అనగనగా ఒక అందమైన గ్రామం. ఆ ఊరు పేరు ధామనెల్లూరు. ఆ ఊర్లో ఒక చిలిపి, అల్లరి, ముద్దుల బాబు ఉండేవాడు. అతని పేరు లిటిల్ కార్తీ. ఒకరోజు లిటిల్ కార్తీకి పుట్టి వెంట్రుకలు తీయాలి అని ఇంట్లో అందరూ నిర్ణయించారు. కార్తీ తాతయ్య పుట్టిన ఊరు పేరు పిల్లమెడు. ఆ పిల్లమెడు గ్రామంలో ఉన్న లార్డ్ సుబ్రహ్మణ్యస్వామి దేవాలయం దగ్గర పుట్టి వెంట్రుకలు తీసే కార్యక్రమం జరపాలని నిర్ణయించారు. లిటిల్ కార్తీ ఆనందంగా ఆ ఊర్లో ఉన్న ఆవులు, మేకలతో ఆడుకుంటూ ఉండేవాడు. పూజారి గారు వచ్చారు. ఇంట్లో అందరూ కలిసి సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి బయలుదేరారు. అక్కడ ఒక అందమైన కొలను ఉంది. ఆ కొలనులో రంగురంగుల చేపలు, తెల్లగా మెరిసే హంసలు ఈదుతూ ఉన్నాయి. లిటిల్ కార్తీ ఆ కొలను దగ్గరకు వెళ్ళి చేపలతో, హంసలతో ముచ్చట మొదలుపెట్టాడు. చేపలు, హంసలు కార్తీని చూసి, "నువ్వు మాతో ఆడుకుంటావా?" అని నవ్వుతూ అడిగాయి. అది విన్న కార్తీ చాలా సంతోషపడ్డాడు. కొంతసేపు ఆడుకున్నాక చేపలు, హంసలు అలసిపోయాయి. వాటికి ఆకలి వేసింది. అప్పుడే లిటిల్ కార్తీ ఆలయంలో ఉన్న ప్రసాదం తీసుకుని వచ్చి వాటికిచ్చేశాడు. ఇది చూసి ఇంట్లో వాళ్ళు, పూజారి గారు ఆశ్చర్యపోయారు. "అయ్యో, దేవుడికి పెట్టకముందే ఎలా ఇచ్చేశావు?" అని ఆందోళన పడ్డారు. అప్పుడు లిటిల్ కార్తీ అమాయకంగా నవ్వుతూ, "దేవుడు ఈ చేపల రూపంలో, హంసల రూపంలో కూడా ఉన్నాడు కదా, అందుకే వాటికిచ్చేశాను. చూడండి, ఇప్పుడు స్వామివారు కూడా నవ్వుతున్నారు" అని చెప్పాడు. అది విన్న అందరూ ముద్దుగా నవ్వి కార్తిని ఆశీర్వదించారు. తర్వాత పుట్టి వెంట్రుకలు తీయడం మొదలుపెట్టారు. కార్తీ మామయ్యలు భరత్, వసి, శంకర్ గారు అతన్ని ఒడిలో కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తూ వెంట్రుకలు తీసే కార్యక్రమం పూర్తి చేశారు. అలా మన అల్లరి లిటిల్ కార్తీ ఇప్పుడు గుండు కార్తీ అయ్యాడు.